తెలుగుదేశం పార్టీ Guntur పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి పిడుగురాళ్ల మాధవికి రిటైర్డ్ ఎస్పీ బాల వెంకటేశ్వరరావు ఆత్మీయ అభినందన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. రజక మహిళ అయిన మాధవికి ఎమ్మెల్యే సీటు కేటాయించడాన్ని స్వాగతిస్తూ వెంకటేశ్వరరావు ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. అమరావతి రోడ్లో శుక్రవారం జరిగిన ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి బీసీ నాయకులతో పాటు మాధవి మాట్లాడారు. రజకుల ఆత్మ గౌరవాన్ని పెంపొందించడం కోసం తన వంతు కృషి చేస్తానని, ప్రతి ఒక్కరూ తన గెలుపు కోసం కృషి చేయాలని మాధవి కోరారు.
ఈరోజు నన్ను ఒక రజక కుల స్త్రీగా, ఒక బీసీ మహిళగా గుర్తించి చంద్రబాబు నాయుడు గారు నాకు ఇంత అత్యున్నతమైన ఒక బాధ్యతను నాకు అప్పగించారు. పదవి, ఈ టికెట్ని ఒక పదవిగా, ఒక గొప్ప గర్వించదగ్గ ఒక విషయంగా కాకుండా ఇది నా బాధ్యతగా, ఈ గుర్తింపు నా ఒక్కదాని గుర్తింపుగా కాకుండా ఇక్కడున్న ప్రతి ఒక్క బీసీ సోదరి సోదరిమణుల గుర్తింపుగా, అందున మా రజక కుల సోదర సోదరీమణుల గుర్తింపుగా భావిస్తూ వారి ఆత్మగౌరవాన్ని నిలబెట్టేందుకు నా వంతు కృషిగా నేను ఎప్పుడూ ముందుంటానని మీకు హామీ ఇస్తున్నాను. ఒక్క తెలుగుదేశం పార్టీకే ఇలాంటి ఒక అవకాశం ఇచ్చే గొప్ప మనసు, ధైర్యం ఉంది అని చెప్పుకోవచ్చు. నారా చంద్రబాబు నాయుడు గారు మొదటి నుంచి కూడా బీసీల పక్షపాతిగా పేరుగాంచిన వ్యక్తి. అందున మా లోకేష్ అన్న యువతని ప్రోత్సహించాలి, ఖచ్చితంగా మహిళలను ప్రోత్సహించాలి అని నాకు ఈ ఒక అవకాశాన్ని ఇచ్చారు, నా మీద ఇంతటి బాధ్యతను ఉంచారు. అయితే ఈరోజు మన రాష్ట్రం ఒక దశాబ్ద కాలం పాటు వెనక్కి వెళ్ళిపోయి పురోగతి లేకుండా అధోగతిలో ఉండడం మనం గమనిస్తున్నాం. అందున పశ్చిమ నియోజకవర్గానికి ఎంతో ఘన చరిత్ర ఉండి కూడా ఈరోజు ఎలాంటి గుర్తింపు లేకుండా ఒక అధమ స్థితిలో ఉండడం మనం చూస్తున్నాం. చాలా చిన్న చిన్న మౌలిక వసతులు కూడా సరైనగా లేక మనం చాలా బాధలు పడుతున్నాం. అది ఒక్కటే కాకుండా ఈరోజు నన్ను గుర్తించి నా ఆత్మగౌరవంతో పాటు నా పుట్టినిల్లు అయిన నా రజక కులాన్ని కూడా ప్రతి ఒక్కళ్ళకి ఇది నేను ఒక ఆత్మగౌరవాన్ని అందిస్తానని మీ అందరికీ మీడియా పూర్వకంగా నేను మనవి చేసుకుంటున్నాను. ఈరోజు మీ మీ అందరి గొంతులు నా గొంతుగా నేను చట్టసభల్లో నుంచొని మీ మీ సైడ్ మీ మీ తరపున ఉండి నేను కృషి చేస్తాను అని నేను ఎప్పుడు హామీ ఇస్తున్నాను. ఏ రోజైనా మీకు ఏ పని కావాలన్నా కూడా నా దగ్గరికి మీరు డైరెక్ట్గా వచ్చి నన్ను సంప్రదించి ఇది కావాలమ్మా అని అడగండి. నేను మీ ఆడపడుచుని, మీ ఇంటి బిడ్డని. నేను ప్రతి బీసీకి బీసీ పట్ల చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీకి ఉన్న నిబద్ధతని మనం ఒక బీసీ డిక్లరేషన్ ఫామ్గా చూడొచ్చు. ఇంకా బీసీ చట్టం కింద మనం అర్థం చేసుకోవచ్చు. ఇన్ని అవకాశాలు, ఇన్ని సంక్షేమ పథకాలు ఒక బీసీలకే మన చంద్రబాబు నాయుడు గారు కల్పించారు అంటే తెలుగుదేశం పార్టీ బీసీల పట్ల, అందున రజకుల పట్ల ఎంత ప్రేమ అనుబంధాలతో ఉన్నారో మనందరం ఈరోజు అర్థం చేసుకోవచ్చు.
ఈరోజు రజకుల చరిత్రలో ఒక సువర్ణ అధ్యాయం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మొన్న ఫిబ్రవరి పద్నాలుగో తారీఖు రెండో లిస్టులో పిడుగురాళ్ల మాధవి, మా ఆడపడుచు రజకుల ముద్దు బిడ్డ శ్రీమతి పిడుగురాళ్ల మాధవికి తెలుగుదేశం పార్టీ తరఫున ఒక ప్రధానమైన పట్టణం Guntur టూ నుండి పోటీ చేసే అవకాశాన్ని కల్పించినందుకు శ్రీ చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, అదేవిధంగా పొత్తులో భాగంగా ఉన్న శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, మరి బీజేపీ పార్టీ మొన్న కూడా మూడు పార్టీలు కలిసి ఈరోజు ఎన్నికలకు పోతున్నాయి. వాళ్ళందరూ కూడా ప్రత్యేకమైన రజకులు ఈరోజు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ముఖ్యంగా న్యూట్రల్గా ఉన్న వ్యక్తి మా రిటైర్డ్ ఎస్పీ అయిన శ్రీ బాల వెంకటేశ్వర గారి ఇంట్లో ఈ ప్రెస్ మీట్ పెట్టడం ఒక శుభ పరిణామం. ఈరోజు రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ రజకులకి ఒక ప్రధానమైన అభివృద్ధి ఎజెండాను సూచిస్తుంది. ఇప్పుడు గతంలో ఎమ్మెల్సీ అభ్యర్థిగా శ్రీ దువ్వారపు రామారావుని ప్రకటించి ఈ రాష్ట్ర వ్యాప్తంగా రజకులకి ఒక మంచి సువర్ణ అవకాశం కల్పించింది. అదేవిధంగా మా మొట్టమొదటి ఆడపడుచుగా మా తోబుట్టు అయిన మా రజక జాతి ముద్దు బిడ్డను ఈరోజు అసెంబ్లీలో అడుగు పెట్టేదానికి ఒక ప్రణాళికను సిద్ధం చేసి మాకు Guntur టూ ఇవ్వటం ఈరోజు హర్షించదగిన విషయం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఉన్న యాభై రెండు పర్సెంట్ బీసీలలో నాలుగు పాయింట్ ఎనిమిది పర్సెంట్ రజకులు ఉన్నారు. మేము ఎన్నో ఎంతోమంది ఎన్నో త్యాగాలు చేశారు. ఈరోజు ఈ రాష్ట్ర వ్యాప్తంగా రజకులు ఎన్నో పూజలు చేశారు, ఎన్నో ఒక వరాలుగా ప్ర మరి మరి అందరం మేమందరం వనభోజనాలు కానీ, కలిసి మీటింగులు పెట్టుకోవడం కానీ, మన రజకులు ఈ AndhraPradesh రాష్ట్రం నుంచి ఒకళ్ళు అసెంబ్లీకి అడుగు పెట్టాలని ఒక యజ్ఞం చేశాం. ఆ యజ్ఞం ఫలితమే మా మాధవి ఈరోజు. అలాంటి యజ్ఞాన్ని ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఏ రోజైతే సీటు ప్రకటించారో రా పద్నాలుగో తారీఖు, ఆ రోజు ప్రతి ప్రతి రజక కుటుంబంలో ఒక పండగ జరిగింది మా ఇళ్లలో. ఇది ఒక గర్వించదగిన విషయం. అదేవిధంగా ఈరోజు మాధవ్ని గెలిపించుకోవాల్సిన ఆవశ్యకత ప్రతి రజకుడి మీద ఉంది. పార్టీని పక్కన పెట్టండి, ఈరోజు మాధవి యొక్క సోదరుని గెలిపించుకోకపోతే మనం జాతికి ద్రోహం చేసిన వ్యక్తులు అవుతాం. ఈరోజు మనం ఆలోచించాలి, నాకు సీటు కాదు ముఖ్యం, వచ్చిన సీటుని గెలిపించుకొని అసెంబ్లీలో అడుగుపెట్టి ఏదైతే చిరకాలం వాంఛ ఉందో ఆ కార్యక్రమానికి శ్రీకారం చుట్టుకొని ఆమె గళం ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్న ఇరవై ఐదు మంది లక్షలకి ఇరవై ఐదు లక్షల మంది రజకులకి న్యాయం చేర్చే ప్రక్రియను మనం తీసుకోవాల్సిన బాధ్యత ఈరోజు ఉంది. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఒక ఎజెండాతో ఒక ముందుకెళ్తుంది. ఈరోజు గతంలో మేము రజకులకి యాభై సంవత్సరాలకి మేము పెన్షన్ ఇవ్వమని అడిగాం. కానీ ఈరోజు బీసీలలో ఉన్న నూట నలభై నాలుగు కులాలకి బీసీ డిక్లరేషన్ ద్వారా ఈరోజు యాభై ఏళ్ళకి పెన్షన్ ఇచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీది.